పెరుగుతున్న విద్యుత్ డిమాండ్ కు అనుగుణంగా విద్యుత్ ఉత్పత్తి చేపట్టి రాష్ట్రంలో విద్యుత్ సమస్యలకు పరిష్కారం చూపుతామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఇందులో భాగంగా యాదాద్రి థర్మల్ విద్యుత్ ప్రాజెక్టు పూర్తయితే రాష్ట్రంలో విద్యుత్ సమస్యలకి పూర్తి పరిష్కారం లభిస్తుందని అన్నారు. శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్లతో కలిసి యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్లో ఎనిమిది వందల మెగావాట్ల సామర్థ్యం కలిగిన యూనిట్ వన్ని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రారంభించి జాతికి అంకితం చేశారు. అంతకుముందు తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయల వ్యయంతో పవర్ ఆవరణలో ప్లాంట్లో నిర్మించనున్న ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ పనులకు శంకుస్థాపన చేశారు భట్టి. ఈ సందర్భంగా యాదాద్రి పవర్ ప్లాంట్ విద్యుత్ శాఖ ఉన్నతాధికారులతో కలిసి హైడ్రో థర్మల్ విద్యుత్ ప్రాజెక్టులపై మంత్రుల బృందం సమీక్షించింది. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ యాదాద్రి థర్మల్ విద్యుత్ ప్రాజెక్టులో మిగిలినున్న యూనిట్లను కూడా సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసి వినియోగంలోకి తేవాలని అధికారులను ఆదేశించారు.
ఎయిట్ హండ్రెడ్ మెగావాట్స్ సంబంధించిన యాదాద్రి పవర్ స్టేషన్లో డెడికేట్ చేస్తూ చేసినటువంటి కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రజలకి విద్యుత్ అవసరాలు తీర్చడానికి తీసుకొచ్చినటువంటి ఒక మంచి కార్యక్రమం ఈరోజు పూర్తి చేశాం. వీరందరి సమక్షంలో దగ్గరుండి ఇక్కడ గతంలో యూనిట్ టూకు సంబంధించి ఇరవై ఐదు ఒకటి రెండు వం రెండు వేల ఇరవై ఐదు నాడు eight hundred mega unit watts సంబంధించిన యూనిట్ టూని ఆ రోజు డెడికేట్ చేశాం. ఈరోజు యూనిట్ వన్ డెడికేట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి అన్ని యూనిట్స్ని స్టేజ్ వన్ కంప్లీట్ చేశాం. స్టేజ్ టూని కూడా కంప్లీట్ చేయడానికి టార్గెట్స్ క్యాలెండర్ పెట్టుకొని ఈ సంవత్సరమే two thousand twenty five December కల్లా వీటిని పూర్తి చేసి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరిలో దీన్ని ఈ రాష్ట్రాన్ని పూర్తిగా డెడికేట్ చేసే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం.
ఆల్మోస్ట్ ఆగిపోయిన ఈ ప్రాజెక్టుకి మళ్ళీ పబ్లిక్ హియరింగ్ చేయించి ఎన్వైరన్మెంటల్ క్లియరెన్స్ ఇప్పించి పనులు వేగవంతంగా చేసి మరి ఈ రోజుతో పదహారు వందల మెగావాట్లు పవర్ ప్రొడక్షన్ మొదలుపెట్టడం జరిగింది. ఈ ప్రాజెక్టులకి ఇక్కడ వైటీపీఎస్ కానీ అక్కడ హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీలో పులిచింతల పవర్ ప్రాజెక్ట్ కానీ ఎవరైతే ఈ ప్రాజెక్టుల కోసం భూములు కోల్పోయారో వారందరికీ నూటికి నూరు శాతం ఇదే ప్రాజెక్టులలో ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపుగా కల్పిస్తామని చెప్పి వారు ఇచ్చిన హామీకి నేను జిల్లా మంత్రిగా ఈ ప్రాంతానికి సుదీర్ఘ ప్రజాప్రతినిధిగా మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.